హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఏడున్నామంటే valmidi గ్రామం అనమాట. ఇక్కడ శ్రీ సీతారామచంద్ర స్వామి కొలువుదీరినటువంటి ప్రదేశానికి వచ్చేసినాం అనమాట. ఇక్కడ వాల్మీకి ramalayam రచించింది ఇక్కడే అనమాట. ఇక్కడ కొండకి వచ్చేసి పైన ఏ విధంగా ఉందని చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇక్కడ లొకేషన్ వచ్చేసి చూడండి ఏ విధంగా ఉందో. శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు ఇక్కడ శంకుస్థాపన చేసి పునఃప్రారంభం చేసిన అనమాట. లొకేషన్ వచ్చేసి గుడి పైకి వచ్చినసరికి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం పైకి వచ్చిన తర్వాతకి గుడి వ్యూ ఇదనమాట. చాలా బాగుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూసి మాట్లాడేద్దాం. ఫ్రెండ్స్, ఇది గుడి ముందు భాగం అనమాట. చూసినట్టయితే ఇది ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం అంటే గుడి పైకి ఎక్కిన తర్వాతకి ఇక్కడ ఉంది. లొకేషన్ is awesome, excellent ఉందన్నమాట. పాలకుర్తి వెళ్ళే దారిలో ఉంది ఇది valmidi గ్రామం. పాలకుర్తికి ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరైనా వచ్చి విజిట్ చేయొచ్చు. అది గుడి గోపురం, ఇది సైడ్ వ్యూ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మీరు చూడండి ramalayam టెంపుల్ అనమాట. పూర్వం వాల్మీకి ramalayam ఇక్కడే రచించండి అని చెప్పుకుంటున్నారు. ఇక్కడ వాల్మీకి మునుల ఋషుల రూపంలో వేద మంత్రాలు ఇక్కడ చేసిండనమాట. ఇప్పుడు వచ్చేసి ఇదే అనమాట. మన రాముడు సీతను అరణ్యవాసం తోలినప్పుడు ఆమె గర్భం దాల్చడం జరుగుతుంది కదా, అదేవిధంగా ఇక్కడనే మన మునీశ్వరుల గుహల్నే జన్మించారనమాట లవకుశలు ఇద్దరు. అక్కడ గుహలు కూడా ఉన్నాయి. ఇది అక్కడ ఫేమస్ అని చెప్పుకుంటున్నారు. లవకుశలు జన్మించి అదేవిధంగా వాళ్ళు శ్రీ సీతారామచంద్ర స్వామితో పోరాడతారనమాట. లక్ష్మణునితో పోరాడితే లక్ష్మణుడు వచ్చి సీతారాములతో చెప్తే అతను ఇక్కడికి రావడం జరిగింది. అదే ఇక్కడ రాముడు తిరిగిన ప్రదేశాన్ని కూడా ఇక్కడ నమ్ముతున్నారు. ఇంత చిన్న valmidi అనే గ్రామం ఇక్కడ ramalayam రచించడం, అదే రాముల వారు తిరగడం చాలా విశేషం అని చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్ ఇదంతా నీట్గా చేయించడం జరిగింది అనమాట. చాలా వ్యూ, గుడి వ్యూ మాత్రం సూపర్గా ఉంది. ఎవరైనా చూడొచ్చు, బాగుంది. ఒకసారి గుడి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. గుడి సైడ్ వ్యూ ఇది. ఒక్కసారి లోపలికి వెళ్ళేసి అవలీనే. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మన మునీశ్వరుడిది ఉందన్నమాట. వాల్మీకి విగ్రహం. మన రాజగోపురం ఇదే. రాజగోపురం ఎంట్రీ కాగానే లోపల అనమాట. గరుడ స్తంభం పక్క పండి చూసినట్టయితే చూడండి, అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది రాజగోపురం. చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ గరుడ స్తంభం ఇదే అప్పుడు కూలిపోయింది అన్నారు కదా valmidi గ్రామం, ఇదే అనమాట. మళ్ళీ కొత్తది పెట్టించినారు. చూసుకున్నట్టయితే ఇది టెంపుల్ గుడి యొక్క ముందు భాగం ఇది అనమాట.
ప్రశాంతమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. చాలా నీట్గా కట్టినారు కాబట్టి అన్ని మార్బుల్స్తోని చాలా బాగుంది. ఇక్కడ గార్డెన్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం లోపల ఉన్నాం అనమాట. ఇదే చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు గుడి క్లోజ్ చేయడం జరిగింది. చాలామంది దర్శించుకొని వెళ్తున్నారు, బయట కనిపిస్తుంది. ఇది శ్రీ సీతారామచంద్ర స్వామి. సీతమ్మ తల్లి అరణ్యవాసం వెళ్ళినప్పుడు ఇక్కడనే మన మునీశ్వరుల గుహలోనే కవలలకు జన్మనిచ్చిందని చెప్తున్నారు కదా, అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడు అంటే చూడండి, ఇక్కడ మునీశ్వరులు కవల పిల్లలు పుట్టిన తర్వాతకి లక్ష్మణునితో వాళ్ళ యొక్క లవకుశలు పోరాటం చేయడం వల్ల ఎవరో పోరాటం చేసినారు, మన మీద దండయాత్రకు వచ్చినారు మనల్ని ఓడించడానికి అని చెప్పేసి తన సోదరుడైనటువంటి రామునికి చెప్పడంతో ఆ రాముడు ఇక్కడ తిరిగిండని ప్రజలు నమ్ముతున్నారు. ఇది valmidi గ్రామం. ఇంత చిన్న గ్రామంలో ఇది హైలైట్ అవ్వడం చాలా విశేషకరం అనమాట. ఒకసారి ఎట్లా ఉందో చూద్దాం. శ్రీ సీతారామచంద్ర స్వామి.
ఈ సైడ్ సీత, మధ్యలో రాముడు, ఈ సైడు లక్ష్మణుడు.
అవును, లక్ష్మణుడు. ఇక్కడ రాముడు అప్పుడు అరణ్యవాసం తోలినప్పుడు, సీతను అరణ్యవాసం తోలినప్పుడు లవకుశలు పుట్టిన తర్వాతకి ఇక్కడనే తిరిగిండు రాముడు అని చెప్పి నానుడు ఉంది కదా, అందుకే అని చూద్దామని వచ్చేసినాం అనమాట. చాలా అద్భుతంగా ఉంది గుడి. శ్రీరామనవమి రోజు ఇక్కడ గ్రాండ్గా చేస్తారా?
గ్రాండ్గా చేస్తారు, చాలా గ్రాండ్గా నడుస్తుంది.
అదే
దాదాపు
రథోత్సవాలు ఇట్లా జరుపుతారా?
రథోత్సవాలు 10 రోజులు నడుస్తుందండి. 10 రోజులు నడుస్తుంది. తర్వాత శ్రీరామ కళ్యాణం నుండి
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం వెలిసిందన్నట్టు గుడి పూర్వం?
పూర్వం ఇప్పుడు పురాతనం నుండే నడుస్తుందండి.
అదే తాతల నాటి కాలం నుంచి ఒక తరం అయిపోయిందా?
తాతల నాటి కాలం తరం అయిపోయింది.
సరే. వాల్మీకి రామాయణం పేరు మీదనే వాల్మీకి ఊరు అని చెప్పేసి ఇప్పుడు valmidi ఊరుగా మారిందని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి చెప్తున్నాడు కదా పెద్ద మనిషి ఇక్కడే ఉందంట, అది కూడా చూసి విజిట్ చేద్దాం. ఒక నిమిషం తన మాటల్లో విందాం, వినండి. వాల్మీకి గుహలు ఎక్కడున్నాయి ఇక్కడ?
గుహలు అవి ఆ గుట్టకు
అదే ఫస్ట్ గుట్ట, దాని పేరే valmidi gutta.
వాల్మీకి.
valmidi gutta ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ?
ఇది పురాతనం, మనం పురాతనం నుండి వస్తుందండి. మొదటి నుండి
అంతేనా? ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి దారి అట్లా ఉన్నాయా? చాలా మంది టూరిస్ట్ ప్లేస్ లాగానే వెళ్తున్నారు.
టూరిస్ట్ ప్లేస్
అదే తెలిసిన వాళ్ళు వెళ్ళడం, ఇక టూరిస్ట్ అంటే అంత డెవలప్మెంట్ చేయలేరేమో.
డెవలప్ దాన్ని అసలు చేయలేదు. దీన్నే చేసారు.
అదే
చేసిన తర్వాత దాన్ని కూడా వంతెన కడతానే అన్న దయాకర్, కానీ ఓడిపోయింది, గతం రాలేదు.
అట్లా సరే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే ఇదేనమాట మన అసలైన ramalayam. ఇక్కడే రాముడు సంతరించి తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న గుడి, ఇక మీకు కనిపిస్తున్నది అదే ramalayam అంట. దీన్నే పునః ప్రారంభించి పెద్దగా మన ఎర్రబెల్లి దయాకర్ రాయంలో దీన్ని ఇక్కడ పెద్దగా చేయడం జరిగింది అనమాట. ఇక్కడ చూసినారు కదా మీరు ఇప్పుడు ఇంత మునుపు, అదే అనమాట. చూడండి ఇటు చుట్టూ మొత్తం ఆ రోజుల్లోనే రాతి కట్టడాలతోనే నిర్మించినారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మన టూరిస్ట్ వాళ్ళు ఎవరైనా వస్తున్నారు, ఒక రాయి మీద ఒకటి వాళ్ళ కోరికలు కోరాలనే ఉద్దేశంతో ఇట్లా పెడుతున్నారు అనమాట. మీరు కూడా నెక్స్ట్ టైం ఎవరైనా వచ్చినట్లయితే ఇట్లనే ఒక రాయి మీద ఒకటి పెట్టండి, మీ కోరికలు ఏవైతే నెరవేరాలని. ఇప్పుడు మన టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాం. మన శ్రీ సీతారామంజ స్వామి శ్రీ సీతారాములు ఏ విధంగా వెలిసినారు, అప్పటి కాలంలో ఏ విధంగా ఉన్నదని చూద్దాం. ఇక్కడ శ్రీ రాముల వారి పాదాలు కూడా ఉన్నాయట, అవి కూడా మీకు చూపిస్తా చూడండి. ఎవరో కానీ మహానుభావులు భలే పెద్దగా పెట్టినారు అనమాట. మీకు ఇది చూస్తే సెల్లులో కొంచెం కనిపించేసు, బాగానే ఉంది. ఒక 3 ఫీట్స్ దానిక ఎక్కడ ఎరుకొచ్చి పెట్టినారు చుట్టూ. అక్కడ చూసినట్టయితే ఆంజనేయుల స్వామి. ఇక్కడ చూసినట్టయితే కోనేరు ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. పురాతన నాటి కట్టడం అనమాట. ఇక్కడ చూడండి, అప్పటి కట్టడం ఇక్కడ ఏ విధంగా వెలిసిందో ఆనాటి కాలంలోనే ఇప్పుడు నూతనంగా ఏర్పాటు చేసి ఇక్కడ మన పైన ఇదివరకు చూసినట్టు చేసిరనమాట. చూడండి కోనేరు ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పటికీ నీళ్ళు ప్రశాంతమైన నీళ్ళు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి పోస్టల్ తేవడం వల్ల ఆ రోజు చూడండి గిలక బావులు అంటారు కదా, సేమ్ అలాగే ఉన్నాయి. గిలక చెయ్యి కనుమరుగైపోయినాయి అనమాట చాలా వరకు. అలాంటి వాటర్ ఇక్కడ ఉన్నాయి. చూసినట్టయితే చూడండి, ఇది ramalayam. పురాతన రాముడు తిరిగిన ఆలయం ఇక్కడి నుంచే తీసి అక్కడ పునఃప్రతిష్ఠ చేసిరన్నమాట. చూసినట్టయితే చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా శ్రీ సీతారాములు ఇద్దరు బంగారు లేడీ కోసం ఏదో బాణం వేసి అడిగినట్టుంది, బాగుంది. అలవారులట ఇదంతా. ఇక్కడ చూసినట్టయితే వినాయకుడు ఉన్నాడు. అలవార్లను రాసినారు. ఇక్కడ అన్ని చాలా వరకు ఉన్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మన భద్రాద్రి కొత్తగూడెంలో అక్కడ ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి శ్రీ సీతారాముల కళ్యాణం రోజు భద్రాద్రి కొత్తగూడెం కళ్యాణం రోజు అక్కడ ఉన్నటువంటి తలంబ్రాలు కానీ ఏ విధమైన పసుపు రంగులు ఉంటాయో ఇక్కడ అదే రోజున ఎరుపు రంగులో మారుతాయంట. అట్లా విశిష్టత ఉంటుందనంట అని చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి వాసులు. చాలా అద్భుతంగా ఉంది గుడి మాత్రం, చూసినారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే నచ్చితే ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి, చాలా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.